Hi, hello, welcome to my channel Rajesh English Club. Dear viewers, మీ అందరికి కూడా రాజేష్ ఇంగ్లీష్ క్లబ్కి స్వాగతం. సో ఈరోజు క్లాస్లో నేను తీసుకున్నటువంటి అంశం ఏంటంటే ఇది ఫస్ట్ క్లాస్కు సంబంధించినటువంటిదండి. సో 1st class సంబంధించి October syllabus. So October syllabus యొక్క teacher diaries అనేటువంటిది ఎలా రాయాలి అనేటువంటిది మనం ఇక్కడ చూస్తున్నాం అనమాట. సో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. సో అక్టోబర్కి సంబంధించి first class, next second class అనేటువంటిది ఉండిద్ది. సో వీటికి సంబంధించినటువంటి teacher teacher diaries, so at the same time రిఫ్లెక్షన్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ అనేటువంటిది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో నేను మీకు ఒక విషయం అనేటువంటి అనౌన్స్ చేస్తున్నాను. అదేంటంటే సో మన Rajesh English Club తరఫున రాజేష్ ఇంగ్లీష్ అకాడమీ అనేటువంటిది ఒక యాప్ అనేటువంటిది మనకు ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుందండి, Rajesh English academy. So ఈ యాప్లో మీకు రకరకాల కోర్సెస్ అనేటువంటివి ఉంటాయి విత్ లీస్ట్ ప్రైసెస్ అనమాట. సో మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. సో మన టీచర్స్ దగ్గరికి సంబంధించి పీడిఎఫ్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి. సో పీడిఎఫ్స్, వీడియోస్ అన్ని కలిపి జస్ట్ మంత్కు సంబంధించి ఒక ట్వంటీ నైన్ రూపీస్ తోటి అందుబాటులో ఉన్నాయన్నమాట. సో మీరు ఒక టీ తాగితే కూడా ఇంకా ఎక్కువ అమౌంట్ అనేటువంటిది అవుతుంది. సో కాబట్టి వీటిని మీరు ట్రై చేయొచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీతో ఇవి మీకు దొరుకుతాయి. ప్లే స్టోర్లో రాజేష్ ఇంగ్లీష్ అకాడమీ అని కనుక మీరు టైప్ చేస్తే మన యాప్ అనేటువంటిది వచ్చింది. ఓకేనండి. సో ఇవే కాకుండా ఇంగ్లీష్ సంబంధించి రకరకాల కోర్సెస్ అనేటువంటివి ఉన్నాయి. ఒకసారి మీకు నచ్చితే వీలైతే ట్రై చేయండి. యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, అది మీకు ఖచ్చితంగా యూజ్ అయిపోతుంది యూజ్ అవుతుంది. ఫ్యూచర్లో రకరకాల కోర్సెస్ అనేటువంటివి వస్తాయి. ఓకే, సరేనండి. సో ముందుగా మనము ఫస్ట్ క్లాస్కి సంబంధించి తెలుగు సబ్జెక్ట్ అనేటువంటి చూద్దామండి. Telugu subject, so Telugu, English, maths ఇలా వరుసగా చేశాను. సో 1st class Telugu సంబంధించి అక్టోబర్ సిలబస్లో సో రెండు లెసన్స్ అనేటువంటివి ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఊహల ఊయల ఒకటి, నెక్స్ట్ బావా బావా పన్నీరు. సో తెలుగు సంబంధించి వీళ్ళు ఏం చేస్తారంటే ముందు మనకి రిఫ్లెక్షన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేటువంటివి ఇస్తారు. సో నెక్స్ట్ బావా బావా పన్నీరు కూడా అదేనండి. సో తర్వాత మనకి డైరీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది కాబట్టి సో ముందు వాళ్ళు ఎట్లా ప్యాటర్న్ ఫాలో అయితే దాన్ని మనం ఫాలో అవుదాం. సో ఫస్ట్ ఈ పాఠ్యాంశ బోధనలో అభ్యాసాన్ని ప్రోత్సహించడానికి నిర్దిష్ట వ్యూహాలు ఏమనుసరించామంటే ఊహల ఊయల చిత్రాలు అంటే ఊయల చిత్రాలు, ఫ్లాష్ కార్డులు, పాఠంలోని చిత్రాన్ని చూపించి విద్యార్థుల్లో ఆసక్తి కలిగించాను. ఇవి ప్రభావవంతంగా పనిచేసాయి. నెక్స్ట్ ప్రకృతి, విద్యార్థులకు కష్టంగా అనిపించినటువంటి భావనలు ఏమున్నాయంటే ప్రకృతి, ఊహ, ఊయల వంటి భావనలు పిల్లలు కష్టంగా అనిపించాయి. చిత్రాలు, వీడియోలు, ప్రశ్నల ద్వారా అర్థమయ్యేలా చేస్తాను, లేదా అంటే ఫ్యూచర్లో ఇట్లా చేస్తాను, ప్రజెంట్ కూడా ఇదే ఫాలో అయ్యాను అనేటువంటి విషయం. నెక్స్ట్ భవిష్యత్తులో అమలుపరచడానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల అదనపు వనరులు ఏంటి అంటే ఈ పాఠం ప్రకృతిని ప్రేమించాలి, కాపాడాలనే సందేశం ఇస్తుంది. చెట్లు నాటడం, చెత్త వేయకూడదని చెప్పడం వంటి అలవాట్లు పిల్లలకి నేర్పిస్తాను.
నెక్స్ట్ ఎదురైనటువంటి సవాళ్ళు ఏంటి అంటే కొందరు విద్యార్థులు పాఠాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోవడం, వివరించడంలో ఇబ్బంది పడడం ఊహించని సవాళ్ళు. నెక్స్ట్ పై అంశాల ఆధారంగా ప్రతిస్పందనలు. మన ప్రతిస్పందనలు ఏంటంటే ఈ పాఠంలో ఈ పాఠంను బోధించిన తర్వాత విద్యార్థులు పచ్చని పొలాలు, నదులు, పర్వతాల గురించి ఊహిస్తూ తమ అభిప్రాయం అనేటువంటి చెప్పారు. అంటే బేసికల్గా ఇది కొంచెం ప్రకృతికి సంబంధించింది కాబట్టి వాళ్ళు చెప్పారనమాట. విద్యార్థులు చాలా ఆసక్తిగా ఉత్సాహంగా పాఠం విన్నారు. పాఠంలోని ఊయల గీతం, ఊగుతున్న చిత్రం చూసి ఆనందంగా స్పందించారు. కొంతమంది విద్యార్థులు పదాలు స్పష్టంగా పలకడంలో, ఊ ఊ ధ్వనులను వేరు చేయడంలో మొదట కష్టపడ్డారు. వారికి నమూనా పలకరించడం, బోర్డుపై రాయడం ద్వారా అక్షర ధ్వనులను అవగాహన కల్పించాను. సో ఇది ఆ లెసన్కి సంబంధించినటువంటి నా రెస్పాన్సెస్ అన్నమాట. సో నెక్స్ట్ లెసన్కి వద్దాం. మీకు ఆల్రెడీ నేను చెప్పాను బావా బావా పన్నీర్ అనేటువంటిది అక్టోబర్లో ఉంది. సో ఈ దీంట్లో చూద్దాం. సో అభ్యసన ప్రోత్సహించడానికి ఉపయోగించినటువంటి నిర్దిష్ట వ్యూహాలు ఏంటి అంటే చిత్రాలు చూపించడం, పాత్రధారణ చేయించడం, గ్రూప్ వర్క్స్ చేయించడం, ప్రశ్నలు అడగడం, పద్యాన్ని పలికించడం, మా చ అక్షరాల ధ్వనులను పఠనం చేయించడం వంటి వ్యూహాలు అనుసరించాను. ఈ యాక్టివిటీస్ అనేటువంటి నేను ఫాలోఅప్ చేశాను వాళ్ళ మధ్య అనేటువంటి చెప్తా ఉన్నా. సో ఏమైనా కష్టంగా అనిపించిన భావనలు ఉన్నాయంటే పద్యం నేర్చుకుని తిరిగి చెప్పడం, అక్షరాలతో పదాలు రాయడం విద్యార్థులకి కష్టంగా అనిపించిన భావనలు. భవిష్యత్తులో ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచడానికి అదనపు వనరులు ఏం కోరుకుంటామంటే చిత్రాలు, వీడియోలు, పాత్రధారణ, పద్య ఆడియో, అక్షరాల వర్క్షీట్ వంటి అదనపు వనరులు ప్రభావవంతంగా పనిచేస్తాయి. సో పిల్లల్లో ఎదురైనటువంటి ఊహించని సవాళ్ళు ఏంటంటే పద్యాన్ని లయబద్ధంగా పాడడం, మాచ అక్షరధ్వనులను వేరు చేయడం నాకు ఎదురైన ఊహించని సవాళ్ళు. నెక్స్ట్ ఉపాధ్యాయుని యొక్క ప్రతిస్పందనలు ఒకసారి చూద్దాం. సో పాఠం బావా బావా పన్నీరు బోధనా సమయంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పాట రూపంలో ఉన్నందున వారు పదాలను సులభంగా గుర్తించారు. చిత్రం గీసి రంగులు వేశారు. మాచ అక్షరాలతో కొత్త పదాలు రాయడం నేర్చుకున్నారు. అక్షరాలు వర్ణమాలలో గుర్తించారు. గేయాన్ని చక్కగా అభినయంతో పాడటం నేర్చుకున్నారు. అయితే మాచ అక్షరధ్వనులను గుర్తించడంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొన్నారు. సో చిత్రాలు చూపించడం, ప్రశ్నలు అడగడం, యూట్యూబ్ వీడియోస్ ద్వారా విద్యార్థులకి ఎదురైన అన్ని సవాళ్ళు సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. కాబట్టి బావా బావా పన్నీరు పాఠం చాలా చక్కగా జరిగింది. సో ఇది ఉపాధ్యాయుని యొక్క రెస్పాన్సెస్. ఓకేనా. నెక్స్ట్ మనం డైరీ అనేటువంటి వెళ్దాము. సో ఉపాధ్యాయుని పేరు అనేటువంటి మనం మెన్షన్ చేస్తాం. సో తర్వాత మనకు ఈ పాఠం పేరు, నెక్స్ట్ పీరియడ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఒకటి ఉన్ముఖీకరణ, ఒకటి S I P activities. S I P activities in the sense, so ఇవన్నీ కూడా వర్క్ షీట్స్ అనేటువంటి మనం చేయిస్తాం అనమాట. సో మిగతావన్నీ కంటెంట్, ఓకేనా, లెసన్కి సంబంధించి ఉంటాయి. సో ఇక్కడ తరగతిలో నిర్వహించినటువంటి కృత్యాలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. డేట్స్ మెన్షన్ చేయడం జరిగింది. టీఎల్ఎం అండి, ఇది సూచనలు. ఓకేనండి. సరే, మీరు ఒకసారి ఫస్ట్ పీరియడ్ దగ్గర నుంచి అనుకోండి, ఇక్కడ నుంచి ఎయిత్ పీరియడ్ వరకు మీరు వీడియోని ఒకసారి పాజ్ చేసుకొని నీట్గా మ్యాటర్ అంతా కూడా రాసుకోండి, లేదు వీటిని చూసి మీరు అర్థం చేసుకుని మీ ఓన్గా అయినా రాసుకోండి. సో ఇక్కడ మనం చూపించినటువంటి కృత్యాలన్నీ కూడా సో వర్క్ బుక్ని టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని రాసుకున్నటువంటివి. ఓకేనా అండి? సో ఎయిత్ పీరియడ్ వరకు. నెక్స్ట్ నైన్త్ నుంచి స్టార్ట్ చేద్దామండి. సో నైన్త్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. నైన్త్ నుంచి ఫిఫ్టీన్ వరకు అనుకోండి. సో ఈ గ్యాప్లో ఉన్నటువంటి వీటిని మీరు నీట్గా డేట్ వైజ్గా డే వైజ్గా ఇచ్చినటువంటి టీఎల్ఎం కావచ్చు, నిర్వహించిన కృత్యాలు కావచ్చు, సూచనలు అనేటువంటి వీటన్నిటిని కూడా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. నెక్స్ట్ సిక్స్టీన్ నుంచి ట్వంటీ వన్ వరకు అండి, sixteen to twenty one. So వీటన్నిటిని కూడా నీట్గా పేస్ట్ చేసుకోండి. సో అన్నిటినీ కూడా టెక్స్ట్ బుక్ వర్క్ బుక్ బెస్ట్గా మనం రాయడం అనేటువంటి జరిగింది. ఇదే రాయాలని రూల్ లేదండి. సో మీకు ఏదైనా ఇంకొక ఆలోచన వచ్చి ఇంకా డిఫరెంట్గా రాస్తామంటే as your wish. Next twenty two నుంచి స్టార్ట్ చేద్దాం. ట్వంటీ టూ నుంచి ఇక్కడ ట్వంటీ నైన్ థర్టీ వరకు సెట్ చేసుకోండి, థర్టీ వరకు. సో వీటికి సంబంధించి క్లియర్గా అంటే సో ఎట్లా ఎక్కడ కూడా పేజ్ కట్ కాకూడదు అనేటువంటి సెన్స్లో సో వీళ్ళంత లీస్ట్గా మనం తీసుకుందాం. సో ఇక్కడ స్పేస్ కూడా ఉంది, బట్ మనం ఇక్కడ క్లారిటీగా ఉందాం, ఇబ్బంది లేకుండా. నెక్స్ట్ థర్టీ వన్ నుంచి థర్టీ త్రీ థర్టీ ఫోర్. So ఇక్కడ వరకు సంబంధించి సో ఇక్కడ థర్టీ ఫోర్ ఇచ్చాడు, ఇక్కడ థర్టీ త్రీ థర్టీ ఫోర్ రెండు కలిపండి. సో వీటిని మీరు నీట్గా పేస్ట్ చేసుకోండి. సో తెలుగు అనేటువంటిది ఫినిష్ అయింది. నెక్స్ట్ మనం ఇంగ్లీష్కి వద్దాము. సో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి లెసన్స్ చూస్తే ఇక్కడ కలర్స్ అనేటువంటివి ఉన్నాయి. సో ఒకసారి మనం చూద్దాము. సో నెంబర్స్ అండ్ కలర్స్ అనేటువంటి టూ లెసన్స్ అనేటువంటివి ఉన్నాయి. సో వీటికి సంబంధించినంత వరకు ఫస్ట్ మనము నెంబర్స్ సంబంధించి రిఫ్లెక్షన్స్ ఆన్సర్స్ అనేటువంటివి చూద్దాము. సో ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే స్పెసిఫిక్ స్ట్రాటజీస్ ఏం ఫాలో అయ్యారు. ఫస్ట్ క్వశ్చన్ రిఫ్లెక్షన్ సంబంధించి used picture sequencing, next encourage students to respond orally, asked simple W H questions, group practice and sorry group participation and used real objects. So were the specific strategies that I use to encourage participation, they were effective. Next second చూడండి, ఏమైనా కాన్సెప్ట్లు కొంచెం డిఫికల్ట్గా అనిపించాయంటే సమ్ స్ట్రగుల్డ్, కొంతమంది స్ట్రగుల్ అయ్యారు to say single word answers in English while sequencing pictures. Some children mixed the order of the story. So provide more guided practice to them in my future lessons అనమాట. సో మళ్ళీ కూడా నేను ఫ్యూచర్లో ఏం చేస్తానంటే సో వాళ్ళకి కొంచెం గైడెడ్ ప్రాక్టీస్ అనేటువంటిది ఇస్తాను. సో వాళ్ళకి చెప్తా ఉంటాను సో ఎట్లా చేయాలనేటువంటిది. సో ఇవి వాళ్ళు ఎదురైనటువంటి సవాళ్ళు, వాటికి నా యొక్క రెస్పాన్సెస్ ఫ్యూచర్ లెసన్ సంబంధించి ఏం చేస్తాను అనేటువంటిది.
నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ అనేటువంటి చూద్దాం. What additional resources modifications could improve the effectiveness of the lesson the future implementations? So ఏవి అడిషనల్ మాడిఫికేషన్స్ లేదా రిసోర్సెస్ సో నెక్స్ట్ ఈ యొక్క ఫ్యూచర్ ఇంప్లిమెంటేషన్స్లో యూజ్ అవుతాయి, ఏం కోరుకుంటున్నారన్నారు. Use puppets or stick puppets, play short animated video, provide worksheets for pictures, using counting manipulatives during number lesson are the resources could improve the effectiveness of this lesson. ఇవన్నీ కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనేటువంటి చెప్తున్నాం ఫ్యూచర్ ఇంప్లిమెంటేషన్స్లో. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ అనేటువంటి చూద్దాము. So how well did I adjust my teaching? ఎలా నేను అడ్జస్ట్ అయ్యాను నా టీచింగ్ని పిల్లల యొక్క అనుకోని రియాక్షన్స్ తోటి, అన్ఫర్సిన్ అనుకోని ఛాలెంజెస్ వచ్చినప్పుడు. When students struggling to speak sentences in English, I shifted the pair I shifted to pair talk. I gave drills like uh, repeat after me and allowed the use of mother tongue first and then translate into English. So ఇలా నేను ఇటువంటి ఛాలెంజెస్ వచ్చినప్పుడు నేనేం చేశానంటే పేర్ టాక్ అనేటువంటిది, అంటే గ్రూప్ వర్క్ ఎక్కువ యాక్టివిటీ అనేటువంటిది ఇచ్చాను. నెక్స్ట్ డ్రిల్స్ అనేటువంటి ఎక్కువ ఇచ్చాను, నా తర్వాత చెప్పండి అనేటువంటిది. మదర్ టంగ్ని ఎంకరేజ్ చేశాను. తర్వాత ఇంగ్లీష్లో కొంత ట్రాన్స్లేట్ చేయడం వాళ్ళకి నేర్పించాను. సో ఇదండి ఫోర్త్ క్వశ్చన్ ఒక ఆన్సర్. నెక్స్ట్ టీచర్ నోట్స్ అనేటువంటిది ఒకసారి చూద్దాము. టీచర్ నోట్స్ ఎక్కువ ఉంది ఇక్కడ యాక్చువల్గా. The lesson Numbers is a beautiful lesson having many beautiful concepts in it. Now the children sequence the story Thirsty Crow and narrated it using simple sentences. In uh, Ants and the Laddu, students understood the values of teamwork and sharing. During the numbers and colors activity, children counted objects in the pictures and identified singular and plural forms. One boy, two boys like. I encouraged them to respond orally in English. Student participated actively and enjoyed the learning activities. So the lesson number is beautifully taught to the children. The learning outcomes are completely drawn from the students. ఇది మన యొక్క నోట్స్ దీనికి సంబంధించి, ఓకేనా? సో నెక్స్ట్ మనము సెకండ్ లెసన్ అనేటువంటిది వెళ్దాము. సో మీకు ఆల్రెడీ నేను చెప్పాను, ఇది సెకండ్ లెసన్ వచ్చేసి మనకి నెంబర్స్ తర్వాత కలర్స్ అనేటువంటిది ఉంది. సో ఈ కలర్స్కి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్ ఆన్సర్స్ అనేటువంటి చూద్దాం. సో ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ మీరు యూజ్ చేశారు పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయడం కోసం, అవి ఎలా ఎఫెక్టివ్ ఉన్నాయంటే, I used picture based discussion, colour identification activities and so rhythm based reading etcetera. These are my specific strategies. Next ఏమైనా యాక్టివిటీస్ కష్టంగా అనిపించాయా కాన్సెప్ట్లు అంటే, identifying and pronouncing new words was found particularly difficult to the children. So వాటిని ఐడెంటిఫై చేయడం and pronouncing new words. So ఇక్కడ వాజ్ బదులు ప్లూరల్ పెట్టుకోండి, ప్లూరల్ కదా, సో వర్ అనేటువంటిది యూజ్ చేయండి. So next third, the what additional resources or modifications could improve the effectiveness of the lesson in the future implementations? Color flash cards, real objects from surroundings, audio of the rhyme, a small story puppets could improve the effectiveness of the lesson.
నెక్స్ట్ ఎలా అడ్జస్ట్ అయ్యారు అనుకోని అవాంతరాలు ఎదురైనప్పుడు మీరు అంటే, when I notice students struggling with the letter sounds and vocabulary, I slowed down the pace. నేను వేగం తగ్గించా. Repeated the words, used actions and gestures. This is how I adjusted my teaching. ఇలా నేను నా టీచింగ్ అడ్జస్ట్ చేసుకున్నాను. టీచర్స్ నోట్స్ అండి. ఆ, ఇక్కడ students enjoyed the colour identification and rhyme activities, real objects, action based learning and repetition helping helped slow learners. Need to reinforce phonics more in the next lessons. Phonics in the sense ఆ వర్డ్ని పలికేటువంటి విధానాన్ని సో కొంచెము మనం రీఎన్ఫోర్స్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనేటువంటిది టీచర్ నోట్స్ కింద రాయడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి డైరీ అనేటువంటి చూద్దాం. ఇప్పటిదాకా మనం reflections అనేటువంటి చూసాము. ఇప్పుడు డైరీ అనేటువంటిది ఒకసారి చూడండి. ఇక్కడ స్పేస్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఆ ఇచ్చినటువంటి స్పేస్లో మనం రాయగలిగినటువంటి ఆ, ఈ యాక్టివిటీస్ అనేటువంటి నీట్గా నేను పేస్ట్ చేయడం జరిగింది. సో పీరియడ్ వన్ నుంచి పీరియడ్ నైన్ వరకు ఒకసారి వీటన్నిటిని కూడా క్లియర్గా మీరు నోట్ చేసుకోండి, వీడియో పాస్ చేసుకొని. నెక్స్ట్ టెన్ నుంచి స్టార్ట్ చేయండి. సో టెన్ నుంచి స్టార్ట్ చేసి ట్వంటీ దాకా అనుకోండి, టెన్ టు ట్వంటీ అనేటువంటిది. సో టెన్ టు ట్వంటీకి నీట్గా మీరు వీటన్నింటిని కూడా పాస్ చేసుకొని, సో చూడండి, ఇవన్నీ కూడా text book work book based మనం రాసినటువంటి యాక్టివిటీస్, వాటి యొక్క టీఎల్ఎం అంటే రిమార్క్స్ అనేటువంటిది. నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ ట్వంటీ ఎయిట్ వరకు తీసుకోండి, ట్వంటీ ఎయిట్ వరకు. సో వీటన్నింటిని కూడా మనం నీట్గా రాయడం అనేటువంటి జరిగింది. నెక్స్ట్ ట్వంటీ నైన్ నుంచి థర్టీ ఫోర్, సో థర్టీ ఫోర్తో ఫినిష్ అనేటువంటిది అయిపోతుంది అనమాట. సో వీటన్నింటిని కూడా జాగ్రత్తగా నీట్గా పేస్ట్ చేసుకోండి. నెక్స్ట్ మనం మ్యాథ్స్ అనేటువంటిది ఉందండి. సో మ్యాథ్స్కి సంబంధించి ముందే ఇక్కడ డైరీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఈ డైరీలో ఈ సబ్ట్రాక్షన్ అనేటువంటి ఈ టాపిక్ తీసుకోవడం జరిగింది 1st class సంబంధించి. సో ఒకటి నుంచి థర్టీన్ వరకు సో ఉన్నటువంటి డైరీని నీట్గా నోట్ చేసుకోండి. ఇక్కడ స్పేస్ ఎక్కువ లేదు, మనం యాక్టివిటీస్ అన్ని రాయడానికి పాసిబిలిటీ లేదు. సో కాబట్టి అది గ్రూప్ వర్కా లేదా ఇండిపెండెంట్ వర్కా లేదా టీచర్ మోడలింగా, సో వాటిని మాత్రం మనం మెన్షన్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. టీఎల్ఎం కూడా ఎక్కువ రాయడానికి లేదు. సో స్పేస్ని బట్టి మనం అడ్జస్ట్ కావాలి తప్పదు. నెక్స్ట్ ఫోర్టీన్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. సో ఫోర్టీన్ నుంచి ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ అనుకోండి. సో వీటిలో ఉన్నటువంటి అన్నీ కూడా నీట్గా మీరు ఈ కాలమ్స్ అనేటువంటి నీట్గా ఫిల్ చేసుకోండి. నెక్స్ట్ ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ ఫోర్ వరకు, సో రిమైనింగ్ వీటన్నిటిని కూడా నీట్గా రాసుకోండి, లేదా రెఫరెన్స్గా యూజ్ చేసుకుని మీ ఓన్గా రాసుకోండి as your wish. So next teacher reflection sheets అనేటువంటివి చూద్దాము. సో ఇక్కడ చూసినట్లయితే ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారు పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయడం కోసం అంటే, encourage group activities, involving all the children in the activities, providing real money, So in explaining concept, so concept సంబంధించి రియల్ మనీ కూడా తీసుకోవడం. Next taking real life example so are the strategies that I use to encourage participation. So real life examples అనేటువంటిది నేను తీసుకోవడం ద్వారా పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేశాను అనేటువంటి చెప్తున్నాం. ఇది ఎస్ అండి, ఓకేనా. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, సో ఏమైనా కాన్సెప్ట్లు పర్టికులర్గా డిఫికల్ట్ డిఫికల్ట్గా అనిపించాయంటే yes, word problems and subtraction could be a difficult one to the level of the students. Giving more real life examples and subtractions so helped them to understand on their particular on this particular concept. Next third question చూడండి. సో ఏం అడిషనల్ రిసోర్సెస్ మాడిఫికేషన్స్ ఇంప్రూవ్ చేయడానికి యూజ్ అవుతాయి మనకి ఫ్యూచర్లో అంటే flash cards, next real objects, fake currency, group activities could improve the effectiveness of the lesson in future implementations. Next fourth అండి, how well did I adjust my teaching based on student reactions or unforeseen challenges? When the students felt any difficulty in understanding, I gave money in real life examples. I gave many real life, sorry అండి, I gave many real life examples to get it. I asked them to give their experiences regarding to this concept. This is how I adjusted my teaching based on the reactions. So ఇంతవరకు ఇచ్చాడు ఇక్కడ యాక్చువల్గా రిఫ్లెక్షన్ క్వశ్చన్కి సంబంధించి. సో ఆడి వరకు మనం రాయడం అనేటువంటి జరిగింది. సో ఇదండి మనము సో వీటన్నిటిని కూడా నీట్గా రాసుకునేటువంటి విధానము, రిఫ్లెక్షన్ సంబంధించినటువంటి క్లియర్ ఆన్సర్స్. సో కాబట్టి సో 1st class సంబంధించినటువంటి అక్టోబర్ సిలబస్ని క్లియర్గా మెన్షన్ చేయడం అనేటువంటి జరిగింది. సో నేను ముందే చెప్పినట్టు మన యాప్ను కూడా ఎంకరేజ్ చేయండి. సో ఒకసారి డౌన్లోడ్ చేయండి. సో మీరు కోర్సెస్ తీసుకున్నా తీసుకోకపోయినా సో అది మీకు ఫ్యూచర్ కోర్సెస్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇస్తూ ఉంటుంది. ఓకేనా అండి. సో ఇది ఈ రోజుకి మన వీడియో. సో మరొకసారి మరొక వీడియోలో మరొక కాన్సెప్ట్తో కలుసుకుందాం. అప్పటి వరకు బై బై.